ఫిబ్రవరి చివరి వారంలో జరిగే కరీంనగర్ జిల్లా ప్లీనరీ సమావేశాలను జయప్రదం చేయాలని సీపీఎం జిల్లా కార్యదర్శి మిల్కూరి వాసుదేవారెడ్డి కోరారు. నేడు జిల్లా కేంద్రంలోని ముకుందలాల్ మిశ్రా భవన్లో జిల్లా కమిటీ సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా హాజరైన జిల్లా కార్యదర్శి మేలుకూరి వాసుదేవారెడ్డి మాట్లాడుతూ ఫిబ్రవరి 27, 28, 29 తేదీలలో జిల్లా ప్లీనరీ సమావేశాలు కరీంనగర్ పట్టణంలో నిర్వహిస్తున్నట్లు, ఈ సమావేశాల్లో జిల్లా ఉద్యమాలను సమీక్షించుకుని భవిష్యత్ కర్తవ్యాలను రూపొందిస్తామని అన్నారు. రాబోయే పార్లమెంట్ ఎన్నికల్లో బీజేపీకి తగిన గుణపాఠం చెప్పాలని, గత బీఆర్ఎస్ ప్రభుత్వం అధికారాన్ని అడ్డుపెట్టుకుని రియల్ ఎస్టేట్ వ్యాపారం చేసిందని, కరీంనగర్ పట్టణంలో సైతం కార్పొరేటర్లు అధికారాన్ని అడ్డుపెట్టుకుని ప్రభుత్వ భూములను కాజేశారని, కొంతమందిని అరెస్టు చేశారని, ఇంకా అనేక మంది భూ కబ్జాకోరులు ఉన్నారని, వారిపైన విచారణ జరిపించి అరెస్టు చేయాలని అన్నారు.
ఈరోజు సిపిఎం పార్టీ కరీంనగర్ జిల్లా కమిటీ సమావేశం జరిగింది. ఈ సమావేశంలో ప్రధానంగా శ్రామిక వర్గం కష్టజీవులు ఎదుర్కొంటున్నటువంటి సమస్యలను చర్చించి భవిష్యత్తు కర్తవ్యాలను కూడా నిర్దేశించుకోవడం జరిగింది. దేశంలో బీజేపీ మతోన్మాదంతో కులాల మధ్య, మతాల మధ్య చిచ్చు పెడుతూ ఓట్ల రాజకీయం చేస్తుంది, స్పష్టంగా కనిపిస్తుంది. ప్రజలు కూడా గమనిస్తున్నారు. మత విశ్వాసాలను రాజకీయాలకు అంటగడతా ఉంది. విశ్వాసం వేరు, రాజకీయాలు వేరు. రాజ్యాంగ వ్యవస్థను మొత్తం కూడా తూట్లు పొడుస్తూ ఉంది. ప్రజాస్వామ్యానికి హాని కలిగేటువంటి దుందుడుకు చర్యలకు పాల్పడతా ఉంది. ఈ బీజేపీ ప్రభుత్వాన్ని రాబోయే ఎన్నికల్లో ఓడించాలని చెప్పేసి, బీజేపీ అభ్యర్థులను ఓడించాలని చెప్పేసి సిపిఎంగా ప్రజానీకానికి పిలిపిస్తున్నాం. దేశంలో అభివృద్ధి వైపు ఆలోచించకుండా యువతను, విద్యార్థులను, కార్మికులను, కర్షకులను, కూలీలను, మొత్తం సబ్బండ వర్గాలను ఏమాత్రం పట్టించుకోకుండా కేవలం రామ జన్మభూమి పేరుతోని లేదా ఎన్ఆర్సీ పేరుతోని, సిఏఏ పేరుతోని, పుల్వామా దాడుల పేరుతోని మతాలను రెచ్చగొడుతూ, కులాలను రెచ్చగొడుతూ, మధ్యలో చీలికలు తీసుకొస్తూ ఆ రకమైనటువంటి రాజకీయాలు చేస్తున్నారే కానీ ఈ బీజేపీ వచ్చిన తర్వాత ఏ ఒక్కరికి ప్రయోజనం చేకూర్చినటువంటి పాపాన పోలేదు.